హాయ్ దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేనుండాలి. ఏమంటారు? కామెంట్ చేయండి.
saree prepleating ఎలా చేయాలి, మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి, ఎలా ఫోల్డ్ చేయాలి చెప్తాను. నా ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నన్ను సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
మనం ముందుగానే saree prepleating నేర్చుకొని పెట్టుకోవడం వలన మనం శారీ కట్టుకునేటప్పుడు చాలా టైం సేవ్ అవుతుంది.
నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ముందుగా శారీని తీసుకొని నడుము చుట్టూ చుట్టుకొని అలా అక్కడ ఒక పిన్ అయితే సెక్యూర్ చేసుకోవాలి.
ఇలా మనము త్రీ మెజర్మెంట్స్ అయితే తీసుకోవాల్సి వస్తుంది. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మనం శారీ కట్టుకున్నప్పుడు ఒకరి హెల్ప్ లేకుండా మనమే ఇండివిజువల్గా చేసుకునేలా చాలా ఈజీగా అనిపిస్తుంది. మీరు కూడా చేసి చూడండి. తర్వాత కొంగు పాటుని తీసుకొని మనకి ఆ కొంగు లెంత్ ఎంత కావాలో మన షోల్డర్ పైన పెట్టుకొని ఒకసారి చూసుకోండి.
నేను చూపిస్తున్నట్టుగా నాకు అయితే ఇంత లెంత్ అయితే సరిపోద్ది. నేను అక్కడికైతే తీసుకుంటాను. మీకు ఎక్కడికి కావాలో, ఎంత లెంత్ కావాలో అంత తీసుకోండి. ఆ తర్వాత అక్కడ ఒక పిన్నుతో సెక్యూర్ చేయండి.
ఈ పిన్నుతో మనకి టూ మెజర్మెంట్స్ కంప్లీట్ అయ్యాయి. థర్డ్ మెజర్మెంట్ కోసం అదే షోల్డర్ పైన అలానే ఉంచి నడుము చుట్టూ శారీ తీసి వీడియోలో చూపించినట్టుగా అక్కడ ఒక పిన్నుని సెక్యూర్ చేయండి.
ఇలా మనకి త్రీ మెజర్మెంట్స్ కంప్లీట్ అయిపోయాయి. First measurement and third measurement మధ్యలో మనకి చింగులు వస్తాయి.
తర్వాత కొంగు ప్లీట్స్ని అయితే పెట్టుకోవాలి. మీ అలవాటు ప్రకారం ప్లీట్స్ని అయితే పెట్టుకోండి. నేను ఫస్ట్ ఇలా ప్లీట్స్ పెట్టడం ట్రై చేశాను, కాకపోతే నాకు ఈ అలవాటు లేదు. ఇలా మీరు పెట్టాలనుకుంటే పెట్టండి. నేనైతే ఇలా ఫస్ట్ ఎంత కావాలో అంత తీసుకొని దానికి సగం నుండి ప్లీట్స్ పెట్టడం అయితే స్టార్ట్ చేస్తాను.
అలా చేయడం వల్ల చాలా ప్లీట్స్ వస్తాయి, ప్లీట్స్ కూడా నీట్గా కనిపిస్తాయి. మీకు నచ్చితే మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ లేకుండా నీట్గా ఎన్ని ప్లీట్స్ వస్తాయో అన్నిటినీ నీట్గా పెట్టేయండి.
అలా పెట్టడం అయిపోయాక అక్కడొక పిన్నుతో సెక్యూర్ చేయండి. అలా చేశాక టేబుల్ పైన రెండు క్లిప్పులతో అక్కడ స్టిఫ్గా పెట్టేశాను. మీ దగ్గర క్లిప్పులు టేబుల్ లేదనుకుంటే ఒక డోర్కి డోర్ ఓపెన్ చేసి పైన కొంగుపాటును పెట్టి డోర్ క్లోజ్ చేసి నీట్గా ప్లేట్స్ని అయితే నీట్గా సెట్ చేసుకోండి.
ప్లీట్స్ని ఒకటి పైకి ఒకటి కిందికి రాకుండా ఫస్ట్లో మనం ఎలా సెట్ చేసుకున్నామో అదే విధంగా వచ్చేట్లుగా నీట్గా సెట్ చేయండి.
అలా సెట్ చేసి అక్కడ ఒక పిన్ పెట్టేసేయండి. తర్వాత చింగులు అంటాం కదా, ఆ పాటుని తీసుకొని ప్లీట్స్ అయితే పెట్టుకోండి. మనం శారీ కట్టుకునేటప్పుడు కొంగు పిన్ను పెట్టనీకి అలాగే చింగులు పట్టుకోనీకి ఒకరిని హెల్ప్ అడుగుతాం కదా, మనం ముందుగానే ఇలా చేసి పెట్టుకుంటే హెల్ప్ లేకుండా టూ మినిట్స్లో శారీ అయితే కట్టుకోవచ్చు.
ఇలా ప్లీట్స్ పెట్టాక వాటిని మంచిగా సెట్ చేసుకొని టూ పిన్స్తోనైతే సెక్యూర్ చేయండి. మీరు ఇలా ముందుగానే శారీ ప్రీప్లేటింగ్ నేర్చుకొని పెట్టుకుంటే ఎలాంటి శారీ అయినా, వర్క్ శారీ అయినా, కాటన్ శారీ అయినా, సిల్క్ శారీ అయినా, ఫ్యాన్సీ శారీ అయినా ఈజీగా ప్రీప్లేటింగ్ చేసుకొని పెట్టుకోవచ్చు. అలా పిన్స్ పెట్టాక నేనైతే ఇక్కడ టూ క్లిప్స్తో టేబుల్కి స్టిఫ్గా పెట్టేశాను.
మీరు నేల మీద
పెట్టి కూడా చేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర టేబుల్ ఉండి క్లిప్స్ లేకుంటే మనం బట్టలకి యూజ్ చేసే క్లిప్పులను కూడా యూజ్ చేసుకోవచ్చు. రెండు లేకుంటే నేలపైన పెట్టి కూడా సెట్ చేసుకోవచ్చు. ఇలా ఒక్కొక్క ప్లీట్ మధ్యలో చేయి పెడుతూ నీట్గా అనుకుంటూ అక్కడ ఒక పిన్ అయితే పెట్టుకోండి.
మనం ఈ
ప్లీట్స్కి త్రీ పిన్స్ అయితే యూజ్ చేస్తాము. మిడిల్లో పెట్టింది అండ్ తర్వాత పెట్టే కింద పెట్టే పిన్నునైతే శారీ కట్టుకునేటప్పుడు తీసేసి కట్టేసుకోవాలి. అక్కడ పిన్ను పెట్టిన దాని కింద పార్టును కూడా నీట్గా సర్దుకుంటూ ఒక్కో ప్లీటుని తీసుకుంటూ నేను చూపించినట్టుగా ప్రెస్ చేస్తూ దానికి పైన ఒక పిన్ అయితే పెట్టేసుకోండి.
గట్టిగా మీ దగ్గర స్టీమ్ ఐరన్ బాక్స్ ఉంటే ప్లీట్స్ని ఐరన్ చేసి చూడండి, ముడతలు లేకుండా లుక్ బాగుంటుంది.
నా దగ్గర స్టీమ్ ఐరన్ బాక్స్ ఉంది, కాకపోతే నేను ఇక్కడ యూజ్ చేయలేదు. లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు అన్నట్టుగా నేను ఇక్కడ ఐరన్ బాక్స్ అయితే యూజ్ చేయలేదు. అలా అక్కడ పిన్ పెట్టడం అయిపోయాక కింది ప్లేట్స్ని కూడా ఒక్కొక్కటి మంచిగా సెట్ చేస్తూ కొంచెం ఇంచు ఇంచు గ్యాప్ ఉండేలా మీరు ఇక్కడ ప్లేట్స్ని సెట్ చేసి అక్కడ ఒక పిన్ సెట్ పెట్టేసేయండి.
ఇలా పిన్ పెట్టడం
అయిపోయాక కొంగు పార్టుని పైన చెస్ట్ భాగంలో ఒక్కొక్క ప్లేట్ని నీట్గా అనుకుంటూ, ఒకవేళ ఐరన్ బాక్స్ ఉన్న వాళ్ళు ఇక్కడ ఐరన్ బాక్స్తో ఒకసారి ఐరన్ చేసేయండి.
ఐరన్ బాక్స్ లేని
లేని వాళ్ళు ఒక్కొక్క ప్లేట్ని నీట్గా అనుకొని పైనుంచి కిందికి చెయ్యిని రబ్ చేయండి. ఒక టూ త్రీ టైమ్స్ రబ్ చేయండి. ఆ పార్టు చాలా నీట్గా కనిపిస్తుంది. అలాగే కొంచెం పైకి అలా పెట్టేసుకొని రెండు క్లిప్స్ పెట్టేసుకొని వాటిని కూడా నీట్గా అనుకోండి.
అలా చేయడం అయిపోయాక
నెక్స్ట్ కొంగు పార్టుని పైన షోల్డర్ పైన రివర్స్లో వేసుకొని కింది ప్లేట్స్ని కూడా రివర్స్లో అలా నీట్గా సర్దుకొని పెట్టేసుకోవాలి.
వీడియోలో చూపిస్తున్నట్టుగా
తర్వాత ప్లీట్స్ పక్కన మిగిలిన శారీని పైకి పైకి తీసుకొని ఒక్కో లేయర్ లాగా ఎన్ని లేయర్స్ వస్తాయో చూసుకొని సెట్ చేసుకోవాలి.
నాకు ఇక్కడ టూ లేయర్స్ అయితే వచ్చాయి. మీకు ఎన్ని వస్తాయో అన్ని వేసుకోండి.
అలా నీట్గా సర్దుకున్నాక తర్వాత కొంగు పార్ట్ని మనం సెట్ చేసుకున్న దానికి మిడిల్లో పెట్టి అక్కడ ప్లీట్స్ని కూడా నీట్గా సెట్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్లీట్స్ని నీట్గా సెట్ చేసుకొని అది ఎంత మెజర్ ఉందో చూసుకొని దాన్ని పైకి అనుకోవాలి. అలా పెట్టేసుకున్నాక అక్కడ ప్లీట్స్ని కూడా సెట్ చేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా అక్కడి నుంచి ఒకటి, ఇక్కడ నుంచి టూ ఫోల్డ్స్ చేసుకొని పైన కొంగుపాటుని ఇలా సెట్ చేసుకొని కిందికున్న కొంగుపాటునంతా కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకొని లోపలికి పెట్టేసుకోవాలి. ఫైనల్గా శారీ ప్రీప్లేటింగ్ కంప్లీట్ అయిపోయింది. ఇదండి, మీరు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు.
నేను చేసిన ఈ శారీ ప్రీప్లీటింగ్ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక్క లైక్ ఇవ్వండి.
నేను
ఖాళీగా ఉన్నప్పుడు ఇలా చాలా శారీస్ అయితే ప్రీప్లేటింగ్ చేసి పెట్టుకుంటాను. ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు టూ మినిట్స్లో శారీ కట్టుకోవడం ఈజీ అయిపోతుంది.
నేను ఆల్రెడీ స్టీమ్ ఐరన్ బాక్స్ use చేసుకొని ఒక ఫోర్ శారీస్ అయితే శారీ ప్రీప్లేటింగ్ చేసి పెట్టుకున్నాను. అవి ఎలా ఉన్నాయో చూడండి.
ఐరన్ చేయడం వలన శారీస్ నీట్గా కనిపిస్తాయి. నేను ఇక్కడ Philips nineteen hundred series steam iron box అయితే యూజ్ ఐరన్ చేసేటప్పుడు ఐరన్ ప్రొటెక్షన్ షీట్ కూడా యూజ్ చేస్తాను.
ఐరన్ చేస్తాను.
నా ఈ వీడియో చూస్తూ శారీ ప్రీప్లేటింగ్ సర్వీస్ కావాలనుకున్న వాళ్ళు నన్ను కాంటాక్ట్ అవ్వండి. Thank you for watching. Bye.